స్తోత్రం, హల్లెలూయా. బాగున్నారా? ఈ ఉదయకాలపు krupaa vagdhanam వింటూ దేవునిలో జీవిస్తూ సంతోష ఆనందాలతో కొనసాగుతూ మహాదేవుని యొక్క దక్షిణ హస్త బలం మీకును మీ కుటుంబాలకి తోడుగా ఉండాలని మనసారా ఈ ఉదయకాలం ప్రార్థిస్తూ ఈ krupaa vagdhanam తీసుకుని మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఏమని మాట్లాడుతున్నారు విందాం, ఆశిందాం. సామెతల గ్రంథం, పరిశుద్ధ గ్రంథాలు తెరవండి, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో రాయబడి, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా మార్గము నీ కన్నులకు ఇంపుగా ఉండని. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ నుంచి ఏం కోరుకుంటున్నాడు? బంగారమా, వెండా, మణులు మాణిక్యాల, శిష్యద్రవ్యాల? అసలు ఆయన కోరుకునేదేంటో నువ్వు జాగ్రత్తగా వింటే నీ జీవితం ధన్యమయ్యే భాగ్యం దేవుడు దయచేస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయంతరంగము నాకు సమర్పించు. నీ ఆలోచనలన్నింటినీ నేను సఫలం చేసి నీ ఉద్దేశాలను గొప్ప చేస్తాను. ప్రభు సన్నిధిలో ప్రభు అడిగింది నువ్విస్తే ఈ ఉదయకాలం ఏ స్థితిలో ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ స్థితిలో ఉండి ఆయన వైపు చేతులెత్తను, అవన్నీ నీకు ఆయన సఫలీకృతము చేయునుగాక. దేవుని సన్నిధిలో ప్రభు కోరుకున్నది ఏమిటి అంటే నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే నీ హృదయం ఆయనకి అంకితమైందో దాన్ని రిపేర్ చేసి దాన్ని మరింత శుభ్రత చేసి దేవుణ్ణి ఆరాధించే స్థితిగా దేవుడు చేస్తాడు. అలా చేసి అప్పుడు నువ్వు అడగండి, అడుగుడి మీకు ఇవ్వబడును. సులేమాను పిన్న వయసు కలిగినప్పుడు ప్రార్థనా జీవితం తెలిసి తెలని టైంలో ప్రార్థన చేశాడు. దేవుడు అతను అడిగిన దానికంటే అత్యధికంగా ఇచ్చాడు. ఎందుకంటే హృదయాన్ని దేవుడు ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కాదు. ఈ krupaa vagdhanam ఏంటంటే నీ జీవితంలో నీ హృదయాన్ని ఆయనకు సమర్పించు. రెండు, ఆయన మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్మన్నాడు. దేవుని మార్గంలో నడుస్తూ ఉండు, ప్రభు నిన్ను చేపట్టుకుని నడిపిస్తాడు. నోవహును నడిపించిన దేవుడు, అబ్రహాముకు తోడైండి నడిపించిన దేవుడు ఈ దినములంత నీకును తోడైండి నడిపించి ఈరోజు నీవు రాబోయే tenth class, intermediate first year, second year, degree ఈ ఎగ్జామ్స్ రాయటం ప్రిపేర్ అవుతున్నావా? నీవు ప్రభు సన్నిధికి వచ్చి ఈ దీవెన క్యాంపస్కి వచ్చి ప్రార్థన చేయించుకొని పెన్ను, ఫ్యాట్ తీసుకుని ప్రార్థనాపూర్వకంగా అడగండి బలిపీఠం దగ్గర. దేవుడు ఆయన మార్గములో నిన్ను నడిపిస్తూ నువ్వు వెళ్తున్న మార్గములో ఆయన నీకు తోడై ఉండి నిన్ను ఒక గొప్ప జనముగా చేసి జ్ఞానము, సర్వసంపద. నీవు అడుగుతున్న చూసా, స్కూల్ ఫస్ట్ రావాలా, మండలం ఫస్ట్ రావాలా, జిల్లా ఫస్ట్ రావాలా, ఏది అడిగినా ఇవ్వటానికి ఇష్టపడుతున్న దేవునికి నువ్వివ్వలసింది నీ హృదయాన్ని. ఆయన మార్గము నీ కన్నులకు ఇంపుగా ఉంటే నీవు అందరి దృష్టికి యోగ్యుడిగా, ఘనుడుగా, గొప్పవాడిగా చేసి నీ స్థితిని, నీ పరిస్థితిని హెచ్చించి, అది స్కూలా, కాలేజా, ఇన్స్టిట్యూట్లోనా, ఎక్కడైనా సరే నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతాడు. అట్టి కృప నీకు, నీతో ఉన్నవారికి. తల్లి, నీ బిడ్డ కొరకు చేతులెత్తుతున్నావా? నాయన గారు, నీ బిడ్డ నీ పిల్లల కొరకు చేతులెత్తుతున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితి నుంచి నిన్ను దేవుడు అడిగింది నువ్వు చేస్తే నీ వైపు చూసి నిన్ను రిపేర్ చేసి ఆయన మార్గంలో నడిపిస్తూ నువ్వు వెళ్తున్న మార్గములన్నిటిలో కృపా క్షేమములు వెంట వచ్చి నిన్ను ఎడ్యుకేషన్లో, జాబ్ పర్పస్లో, కుటుంబ వ్యవస్థలో దేవుడు ఉన్న స్థితిలో నడిపించునుగాక. ఇట్టి krupaa vagdhanam వింటూ విశ్వాసంలో నడిచి ఆయన ప్రణాళికలో మీరు మరిన్ని దీవెన వచనాలు పలికి సాక్షులుగా వాడబడుదురుగాక. యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి.